Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
ఈ విజయదశమి నవశకానికి నాంది పలకాలి. ఆముదాలవలస నియోజకవర్గ శాసనసభ్యులు కూనా రవికుమార్ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు జగన్మాత ప్రసాదించాలని దుర్గమ్మ తల్లిని వేడుకున్నారని శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస నియోజకవర్గ శాసనసభ్యులు కూనా రవికుమార్ అన్నారు. లలితా త్రిపుర సుందరి దేవి అలంకరణలో ఉన్న జగన్మాతను ఆయన శనివారం దర్శించుకున్నారు. ఆలయ అధికారులు సాంప్రదాయ స్వాగతం పలికారు. దర్శనం తదనంతరం స్వామివారి తీర్థప్రసాదాలు, చిత్రపటం, శేష వస్త్రం అందజేశారు. అనంతరం మీడియా పాయింట్లు వారు మాట్లాడుతూ జగన్మాత అనుగ్రహం రాష్ట్ర ప్రజలపై ఉండాలని అమ్మవారిని వేడుకున్నానని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వారి నేతృత్వంలో ప్రభుత్వం నవశకానికి నాంది పలుకుతుందన్నారు. విద్య, ఉపాధి, వైద్య, ఆరోగ్య, పారిశ్రామిక, వ్యవసాయ రంగాలలో అద్భుతమైన అభివృద్ధి జగన్మాత అనుగ్రహంతో లభించాలని ఆకాంక్షిస్తున్నానన్నారు.
అందరికీ నమస్కారం. జై దుర్గా భవాని. ఈ రాష్ట్రం అంతా, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి. ఈ రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఆ దుర్గామాత నూరేళ్ళ ఆయుష్ ఇవ్వాలని, ఆయన ఆరోగ్యం బాగుండాలని, ఆయన బాగుంటే ఈ రాష్ట్రం చల్లగా ఉంటుంది. ఆ దుర్గాదేవి ఆశీస్సులతో తప్పనిసరిగా ఈ రాష్ట్రాన్ని ఒక వినూత్నమైనటువంటి విధానంలో ముందుకు తీసుకెళ్లి ఈ రాష్ట్రంలో యువతరానికి దిక్సూచిగా రేపు ఈ ప్రభుత్వం పరిపాలన సాగిస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతరానికి అందరికీ కూడా ఒక నవశకానికి నాంది పలికినటువంటి కాలం ఇది. ఆ శకాన్ని ఇది చంద్రబాబు నాయుడు గారి శకానిగా ముందుకు తీసుకెళ్లి ఆశీర్వదించాలని చెప్పి నేను ఆ దుర్గమ్మ తల్లిని వేడుకున్నాను. అలానే ఈ రాష్ట్రంలో ప్రజలందరూ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని, ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషిలో భాగస్వాములు కావాలని, ప్రతి ఒక్కరికి ఆ ఆలోచన ఇవ్వాలని ఆ దుర్గా భవాన్ని వేడుకుని వచ్చాను. మరి ఈరోజు అందరికీ ఆ ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.